Hi hello నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ పప్పు. మనం ఇప్పుడు ఇవాళ సంజు గారితో ఇంటర్వ్యూ చేద్దాం. అండ్ తను ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ కూడా. అండ్ తనకు అమ్మగారు అనుగ్రహం ఎలా కలిగిందో తన మాటలు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. నమస్తే.
నమస్తే అన్న, బాగున్నారా?
బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను.
మీకు chethabadi చేశారు, అప్పటి నుంచి మా అమ్మవారు రావడం జరిగిందని అన్నారు కదా.
అవును.
chethabadi చేయాల్సినంత రీజన్ ఏముండే? అంటే మీరు చిన్న పిల్లనే కదా, అంత పెద్ద ఏం లేదు కదా.
ఇంకా అది ఇప్పటికి కూడా ఎవరు చేసిరో తెలియదు, బయట వాళ్ళ ఎవరో తెలియదు.
ఉమ్.
కానీ ఏంటంటే చేసిరు, కానీ ఎందుకు రీజన్ లెస్. ఎట్లా అంటే ఇప్పుడు ఏదైనా చూపించుకుంటే పది మందిలో మంచిగా మాట్లాడితే మంచిగా తిరుగుతుంది అని చెప్పి ఓర్వలేక చేసిర్రు అని కొంతమంది చెప్పడము. ఇక అట్లా అట్లా ఇక నేను పట్టించుకోపోతుండే, నమ్మకపోతుండే ఫస్ట్ ఈ చేతబడులు దేవుళ్ళు అని నమ్మకపోతుండే.
ఉమ్.
ఏంటంటే సరే నవరాత్రుల టైం ఆ దేవత ఉంటుంది మొక్కాలే అంతే అన్నట్టు ఉంటుండే. కానీ ఇప్పుడు నన్ను ఏ టైంలో అయితే ఆమె నన్ను ఒక స్టేజ్కి తీసుకొచ్చిందో అప్పటి నుంచి నేను తనని నమ్ముతున్నా. ఇంకా
ఉమ్. అప్పుడు ఏమేం బాధలు అనుభవించారు మీరు chethabadi ఉన్నప్పుడు?
ఏమేం బాధలు ఫస్ట్ ఎలా తెలిసిందంటే ఇట్లా నిద్ర నిద్రల్ని మాట్లాడడము, ఇంకా మెడలు మొత్తం ఇట్లా పడిపోయినాయి సైడ్కి, మెడలు పడిపోయినాయి, కాలు చేతులు పని చేయట్లేదు, కాలు చేతులు పని చేస్తలేవు, మెడలు మొత్తం పడిపోయినాయి.
ఫస్ట్ ఎలా తెలిసింది? ఆ.
ఇక ఏమంటారు తెల్లారి లేచే వరకు ఎంత గట్టిగా మాట్లాడినా మాట వస్తలే బయటికి, మాట రాలేదు.
ఉమ్.
ఇంకా మా ఇంటి పక్కన ఒక ఆమె కూడా ఏడుపాయల దుర్గామాత వస్తుంది, ఆమెను పిలిచింది మమ్మీ, ఇట్లా మరి మాట వస్తలే తల్లి ఎట్లా చేద్దామంటావు, మిమ్మల్ని నేను సెవెన్ ఇయర్స్ నుంచి నమ్ముతా కదా, మీరు నాకు ఇచ్చినది ఇదేనా అని అడిగితే తనుండి లేదు లేదు ఏం కాదు, ఇట్లా chethabadi చేసిర్రు ఓర్వకుండా, నేను వస్తా, సెవెన్ ఇయర్స్ నుంచి నవరాత్రులు చేసిర్రు కదా వస్తా. అయితే దానికన్నా ముందు ఏమైందంటే నాకు ఇది మొన్న మొన్న తెలిసింది, ఎన్ని ఇంటర్వ్యూస్లో కూడా నేను చెప్పలేదు.
ఉమ్.
దేవుడు వచ్చే వన్ ఇయర్ ముందు నేను ఏడుపాయలకి హెయిర్ లీవ్ చేసుకొని పోయినానంట.
అచ్చా.
అప్పుడు కూడా కొంచెం అమ్మవారు ఇట్లా అట్రాక్ట్ అయ్యింది అన్నట్టు కూడా కొంచెం బయటపడ్డది. ఇప్పుడు ఇక అట్లా అట్లా ఆమె ఇక పొద్దున్న నుంచి నోరు రాలేదు నాకు, అసలు మాట రాలేదు, అందరు వస్తురు ఏడుస్తురు చూస్తురు పోతున్నారు.
ఉమ్. ఆ.
ఇక at the end night one అయినట్టుంది, వన్ ఆర్ టూ అవుతుంది. అప్పుడు నాకు ఇంకా డైరెక్ట్ పెయి మీదకి ఇట్లా సింహ గర్జనతో వచ్చిందంట అమ్మవారు.
ఉమ్.
ఎవరు ఏడుపాయల దుర్గామాత వచ్చింది అంటే ఒక్కొక్కరికి ఇప్పుడు బాధలు పెట్టుకుంటూ వస్తారు, మాటలు రావు దేవుడు వస్తే స్టార్టింగ్ స్టార్టింగ్ అట్లుంటది.
అచ్చా.
నాకేమో డైరెక్ట్ మాటతోనే వచ్చేసింది అమ్మవారు.
అచ్చా. ఉమ్.
ఇట్లా అట్లా కంటిన్యూ అయిపోయింది.
అలా కంటిన్యూ అయింది
ఇంకా
ఉమ్. ఇలా అందరికీ తెలిసిపోయింది.
అందరికి తెలిసిపోయింది.
ఎప్పుడు జుట్టు ఇరబూసుకొని ఉంటారా లేకుంటే?
లేదు లేదు అసలు ఈరబోయాను, ఈరబోస్తే ఇంకా చిక్కులు పడుతూనే ఉంటాయి ఎప్పుడు.
ఆహా.
ఎట్లా జడలు కట్టడం అంటారు చూసినా అట్లా కడుతూ ఉంటది ఇట్లా.
అవునవును.
ఇంకా ఈరబోయాను ఎక్కువ.
ఉమ్.
ఇక ఎట్లా ఇట్లా చిన్న చిన్న one hour two hour functions అయితే
జుట్టు ఇప్పుడు మీకు అవుతుందా కట్లు కట్టడం?
ఆ అంటే చిక్కులు తీస్తా, మళ్ళీ టూ డేస్కి ఇట్లా మొత్తము
ఆహా.
ఓకే.
చిక్కులు చిక్కులు అవ్వడం అట్లా జరుగుతూ ఉంటది.
ఓకే.
అప్పుడు నేను ఒక అమ్మవారి గెటప్ వేసినప్పుడు అయితే త్రీ డేస్ మొత్తం ఇట్లా ముద్ద అయిపోయింది ఇట్లా హెయిర్.
ఓహో! ఓకే.
అట్లా.
మీకెప్పుడైనా కలలో కనిపియడం అలా జరుగుతుంటదా?
కలలో అయితే నాకు నవరాత్రులలో ఫస్ట్ టైం ఇప్పుడు ఆ ఫోటో ఎట్లయితుందో అట్లనే నాకు నవరాత్రులలో కూడా అమ్మవారు కనిపించడం అయితే జరిగింది.
హ్మ్.
రెడ్ శారీలో ఇట్లా త్రిశూలం పట్టుకొని ఇట్లా నన్ను కాళ్ళ మీద వేసుకొని ఇట్లా కూర్చున్నట్టు కనిపించింది.
ఆహా!
అప్పుడు మమ్మీ వాళ్ళతో చెప్పిన. ఇంకా అప్పుడు నవరాత్రులలో ఎట్లా అంటే మా ఇంట్లో గజ్జల సప్పుడు వస్తూ ఉంటది, అమ్మవారు తిరుగుతున్నట్టు అట్లా ఇట్లా గజ్జల సప్పుడు వస్తుంటది, అవి ఇవి అవుతూనే ఉంటాయి.
హుహు.
ఆ తర్వాత ఇప్పుడు నేను ఫస్ట్ అయితే నాకు రా వచ్చినప్పుడు నన్ను చావు బతుకుల నుంచి కాపాడినప్పుడు నేను నమ్మిన అమ్మవారిని. నెక్స్ట్ ఇక అంటే తమ్ముడు అయ్యప్ప మాలలు ఉన్నప్పుడు తమ్ముడు మాలలుండి గుడి దగ్గర పడుకున్నాడు, నేను ఇంట్లో ఉన్నా. అప్పుడు నాకు కలలు వచ్చిందనమాట, ఇట్లా ఒక బాబుకి ఏదో అవుతున్నట్టు, అంటే ఇంట్లో మనిషికే ఏదో జరుగుతున్నట్టు, ఇట్లా రోడ్డు మీద రక్తం పోవడము, ఇట్లా ఆటో గుద్దేసి వెళ్ళిపోవడం అట్లా కనిపి as it is next day morning నేను అసలు ఎప్పుడు పడుకోను, ఆ రోజు నిద్ర వచ్చింది నాకు, సరేలే అని పడుకున్నా.
అదే. అదే. హ్మ్.
యాజ్ it is నిన్న నైట్ నా కల ఎట్లా వచ్చిందో అదే జరిగిందనమాట.
ఓకే.
తమ్మునికి ఆటో గుద్దింది, అది మళ్ళీ ఆటో కనబడలేదు, కింద మొత్తం రక్తం పోయింది, నేను నిద్రలో ఉన్నదానికి తమ్ముడు నాకు ఫోన్ చేసిండు, అట్లా మొత్తం మళ్ళీ ప్రాసెస్ ఎట్లయితే నాకు అది జరిగిందో అట్లనే కనిపించింది. ఇక అది అయిపోయింది. మళ్ళీ నేను ఎప్పుడు నమ్మినా అంటే ఫోర్టీన్ స్టిచెస్ పడ్డాయి తమ్మునికి యాక్సిడెంట్ అయినాక.
అచ్చా! ఓకే.
ఫోర్టీన్ స్టిచెస్ పడ్డాయి, అసలు మొత్తం నడవరాని సిచ్యువేషన్. కానీ నేను తల్లిని ఒకటే మొక్కిన, ఇన్ని రోజుల నుంచి తమ్ముడు మంచిగా వెళ్తాడు శబరికి, ఇప్పుడు మీరు వచ్చినాకనే ఇట్లా జరుగుతుందంటే పది మంది పది తీర్లు మాట్లాడతారు, అమ్మవారు వచ్చినాక ఇట్లా జరగొద్దు అంటారు, ఇదంటారు అదంటారు, అట్లా మాట్లాడతారు. తల్లి నువ్వు చూసుకొని నువ్వు ఆ శబరికొండ ఎక్కేయాలంటే మా తమ్ముడు ఓవర్ హెల్ప్ తీసుకోకుండా ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ నడిచిండంట ఫోర్టీన్ స్టిచెస్ మీదనే.
బస్ స్టిచెస్ అవి ఉంటా అదొక హ్మ్.
అట్లా అప్పుడు నమ్మిన నేను.
ఓకే. హుహు.
ఇంకా నార్మల్గా చిన్న చిన్న ఇంట్లో ఏమన్నా జరగబోతుంటే అట్లా కుడి కన్ను అదరడము అవి కూడా జరుగుతూ ఉంటాయి.
ఓకే. అంటే మీకు చిన్న ఏజ్‌లో వచ్చినప్పుడు మళ్ళీ పేరెంట్స్ ఎలా దీనికి ఒప్పుకున్నారు? అంటే కట్లేయకుండా అంటే చాలా మంది ఒప్పుకోరు దీనికి. చిన్న ఏజ్ కదా! అమ్మాయి కదా!
ఒప్పుకోరు అంటే స్వయంగా ఆమెకి వచ్చినప్పుడే చెప్పింది కదా, నేను వస్తా లేకపోతే ఎప్పటికి ఇట్లనే కష్టాలు పడుతూ ఉంటారు అని చెప్తే కూడా ఇంట్లో కూడా ఇప్పుడు ఏదైనా మంచి చెడు జరగబోతే చెప్పడానికి కూడా ఎవరు లేరు, పెద్ద మనిషి అంటావా ఎవరు లేరు అన్నట్టు. ఇక సరేలే ఇక నాకు అమ్మవారు వస్తేనన్నా ఆమె ఏదన్నా చెప్పుకుంటుంది కదా అన్నట్టు ఇక మమ్మీ వాళ్ళు కూడా ఒప్పుకురు. అట్లా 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 కంటిన్యూ అయిపోయింది.
ఓకే. మళ్ళీ ఇదే కంటిన్యూటీ మళ్ళీ ఇప్పుడు మీ చిన్న ఏజ్ మళ్ళీ మ్యారేజ్ అయినా, ప్రపోజల్స్ అయినా ఎలా వస్తాయనుకుంటున్నారు?
ప్రపోజల్స్ అంటే ఈ ఇన్స్టాగ్రామ్లో అంటే ఇప్పుడు చాలా మందికి ఇప్పుడు భక్తి ఇప్పుడు బాయ్స్కి కూడా వస్తూనే ఉంటారు దేవుడు, కొంతమంది అట్లుండే వాళ్ళు ఉంటారు.
ఆ!
ప్రపోజల్స్ అంటే ఇంకా ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు వీళ్ళు ప్రపోజ్ చేసినా కానీ పట్టించుకోను. ఏంటంటే వచ్చే టైంలో ఎవరో ఒకరు వస్తారులే, మన ఫెయిత్లో ఎవరు రాసి పెట్టుంటే వాళ్ళు అన్నట్టు ఉంటా.
ఆ!
ఇంగా మ్యారేజ్ అంటావా ఆ తల్లి దయ వల్ల ఇక ఎవరు రా వచ్చేది ఉంటే వాళ్ళు వస్తారు. ఇప్పుడు వాళ్ళ ఇష్టంతో వాళ్ళు వచ్చినప్పుడు మనం కాదనలేము, ఇక్కడ మ్యారేజ్ చేసుకోకుండా ఉండలేము. కాబట్టి ఇంకా అంతా వాళ్ళ దయ.
ఓకే. అంటే అమ్మవారు వచ్చేటప్పుడు కొంతమంది ఒబే చేసే వాళ్ళుంటారు. నమ్మని వాళ్ళు గూడా ఉంటారు.
అవును.
నమ్మని వాళ్ళకి ఎలా చెప్తున్నారు? చాలా మంది ప్రశ్నలేస్తుంటారు గదా! అవును.
నమ్మని వాళ్ళు ఎలా అంటే ఇప్పుడు కొంతమంది అయితే నేనైతే వద్దన, వాళ్ళు ఓకే అనుకుంటేనే నేను ఓకే. ఎందుకంటే నాకు అమ్మవారు ఉన్నప్పుడు పది దిక్కులకెళ్ళి వస్తుంది ఆ రూట్, ఆ రూట్ని ఎంచుకోవడం ఇక నా పద్ధతి అది అన్నట్టు ఉంటాను నేను.
హ్మ్. ఆ! ఓకే. మీరిప్పుడు ఇన్‌స్టా ఇన్‌స్టాలో ఇన్‌ఫ్లుయెన్సర్ గదా! చాలా ఫాలోవర్స్ కూడా పెరిగారు.
అవును. అవును.
చాలా వ్యూస్ కూడా వస్తున్నాయి. డాన్స్ ఎప్పటినుంచెల్లి మీకు క్లాసికల్ డాన్సా? లేదా నార్మల్ డా ఓకే.
నాది అసలు డాన్సే కాదు నాది. నార్మల్గా ఫస్ట్ నేను రీల్స్, అమ్మవారి రీల్స్ చేస్తుండే. రీల్స్ చేస్తుంటే అది కొంచెం ఇక మిలియన్స్లలో పోయి వన్ మంత్లో నా ట్వంటీ కే ఫాలోయింగ్ వచ్చి, ఒక టూ మంత్స్లో త్రీ మంత్స్లో నాది ఫిఫ్టీ కే ఫాలోయింగ్ అట్లా వెళ్ళింది అనమాట.
హ్మ్.
ఇప్పుడు ఫార్టీ త్రీ చేంజ్ ఉంది.
ఓకే. అదే. ఆ!
అట్లా వెళ్ళేసరికి ఇక ఏమైపోయిందంటే కొంతమంది ఉండి ఏమన్నా అంటే ఫోక్ చేయండి కొంచెము, మొత్తం దేవుళ్ళవే కాకుండా అంటే కొంచెం ఇంకా ఇందులోకి ట్రెండ్ చేంజ్ చేసిన.
హుహు.
ఇక అట్లా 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 రీల్సే కంటిన్యూ అయినాయి. కానీ ఇక డ్యాన్స్ అంటే నార్మల్గా టీవీలో వచ్చి అవి అవి చేసుకుంటూ
చూస్ ఎన్ని ఇప్పటిదాకా ఎన్ని డాన్స్ అవి ఏమంటారు ప్రోగ్రామ్ అది ష్ సాంగ్స్ చేశారు?
సాంగ్స్ అది తీసిన ఒక ఫైవ్ టు సిక్స్ సాంగ్స్ వరకు తీసిన, అంటే అన్ని అమ్మవార్లవే.
ఓకే.
ఇప్పుడు నా ఛానల్లో అయితే ఎల్లమ్మ సాంగ్ రిలీజ్ చేసేసిన ఇప్పుడు. ఇప్పుడు బోనాలకు వచ్చేసి ప్రోమో రిలీజ్ చేసిన, రేపు ఎల్లుండి ఫుల్ సాంగ్ రిలీజ్.
అంటే మీకు ఫస్ట్ నుంచెల్లి యాక్టింగ్ మీద అది ఇది అంటే కల్ ఇష్టం.
నాకు ఇష్టమే, కానీ ఒక టూ త్రీ టైమ్స్ మమ్మీని కూడా అడిగితే మమ్మీ ఏమన్నదంటే ఇంత పెద్ద ఫ్యామిలీలో వద్దు, పది మంది చూసినా కానీ ఒక అమ్మాయి ఇట్లా చేస్తుందంటే తప్పు పడతారు, వద్దు అంటే సరేలే అని చెప్పేసి కొంచెం ఇంకా నేను ఆ దారిలో నుంచి బయటపడి స్టడీ మీద కాన్సన్ట్రేషన్ పెట్టే టైంలో ఇట్లా అయిపోయింది.
ఓకే.
ఇంకా ఇటు వచ్చేసిన.
హుహు.
ఇంకా
మీకు అంటే మీకిది రాకముందే అమ్మవారు డాన్స్ రావడం ఇ ఇవి చేయడం జరిగింది కదా! సాంగ్స్. అమ్మవారు వచ్చిన తర్వాత డా
అమ్మవారు వచ్చిన తర్వాత ఒక టూ త్రీ మంత్స్కి అంతవరకు అసలు నేను పబ్లిక్ కాదు, అసలు కానే కాదు.
అసలు దాని డాన్స్ జోలికి దీనికి ఎక్కడ పోలే.
అంటే చిన్న ఉన్నప్పటి నుంచి ఇక డ్యాన్స్ క్లాస్కి దానికి దీనికి పోతుండే టైం పాస్కి, వీడియోస్ చేయడము ఇట్లా పబ్లిక్ చేయడము ఇవన్నీ అసలు లేకపోతుండే.
అహా! అంటే ఈ వీడియోస్ చేయడం.
అమ్మవారు వచ్చినాకనే ఆమె ధైర్యంతో స్టార్ట్ చేసిన నేను అంతే.
అచ్చచ్చా! ఎలా వచ్చింది ఫస్ట్ ఆఫర్? ఎవరిని కన్సల్ట్ అయ్యారు?
అసలు ఇప్పటి వరకు నేను ఎవరి హెల్ప్ తీసుకోలేదు, అంతా నా సొంత అడుగులోనే చేసుకున్నాను నేను.
ఇప్పుడు మీ సాంగ్స్ కంపోజ్ అంతా మీ ఓనేనా?
అంత మా ఓనే, నా ఓన్గా వచ్చేసి ఒక సాంగ్ తీస్తే దానికి డుబ్బుల శివన్న సపోర్ట్ చేసిండు బాగా, అన్నతోని ఇక నేను ఎంకరేజ్మెంట్ చేసిండు, అట్లా తీసుకున్నా.
మీ వీడియోసే. ఓకే.
ఇక రీల్స్ అంటే అలాంటివి అంటే మొత్తం ఇక నా సైడ్ నుంచి ఎవ్వరు నాకు ఒక హెల్ప్ చేయలేరు. అసలు నేను ఎవరిని కలవ కూడా కలవలే, ఎట్లా చేయాలని ఒకరిని అడగ కూడా అడగను.
హుహు.
ఇప్పుడు కొంతమంది అనుకుంటారు ఒకటేసారి రీల్స్ చేయాలి ఇట్లా, అట్లా కూడా ఉండదు.
అవును.
నాకు ఓపిక చాలా. ఎట్లా అంటే సరే ఇప్పుడు రీల్ చేయబోద్దు అంటే ఇప్పుడు రెడీ అయినా చేస్తా, కానీ ఎవరి హెల్ప్ అయితే తీసుకోను నేను.
హుహు. హెల్ప్ చేసుకోకుండా. ఇప్పుడు లాస్ట్ మీ భక్తులకేం జెప్తావు? అమ్మవారి భక్తులకు?
ఏం చెప్తా ఏం లేదు, ఇగో ఒకటే అన్న, వాళ్ళు నెగిటివ్ అనుకుంటే నెగిటివ్గానే ఉంటుంది, పాజిటివ్ అనుకుంటే పాజిటివ్గానే ఉంటుంది. అది నేను ఎంత బాధపడ్డానో ఇప్పుడు ఆ ఇంటర్వ్యూ చూసినాక వాళ్ళకు కూడా అర్థమవుతుంది ఆ పెయిన్.
ఓకే.
సో ఏం చెప్పాలనుకుంటలే, ఎప్పటికైనా నా భక్తులు నాతో ఇట్లనే ఉండాలి, అమ్మవారి దయ వల్ల నేనంటూ ఒక ఎత్తుకు ఎదగాలి అంతే.
ఓకే. వెతుకు ఎదుగు అండ్ అమ్మవారి తోడు ఎప్పటికి ఉంటది. అండ్ మంచిగా నువ్వు ఏదో ఏదో ప్లాన్ చేసుకోవడం ఛానెల్ ఎదగాలి అది అని కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎప్పుడు ఉంటుంది. అవును.
Thank you so much మా.
Thank you అన్న.
Thank you.
Thank you.
చూశారు కదా ఫ్రెండ్స్, మీకు గనక మా వీడియో నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ ఛానల్, అక్కడ గంట సింబల్ టంగును కొట్టండి. నేను మీ యాంకర్ పప్పు. Bye bye.